చర్లపల్లి.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో జిల్లా అటవీ అధికారి కార్యాలయం దగ్గర కంసాలి గీసిడి కుటుంబానికి చెందిన 25 సంవత్సరాల నిరుపేద కుటుంబానికి చెందిన మహిళ అనిత అనారోగ్యంతో రిమ్స్లో మంగళవారం మృతి చెందింది. కాగా అంత్యక్రియలు చేయడానికి కూడా తీవ్ర ఇబ్బందులతో ఉన్న ఆ మహిళ భర్త అంకుష్ జిల్లా కేంద్రానికి చెందిన ప్రముఖ సామాజిక కార్యకర్త, best friend help welfare society అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్కు సమాచారం ఇవ్వడంతో ఆయన హ్యూమన్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు ఇంతకాబ్ ఆలం సహకారంతో హిందూ సంప్రదాయం ప్రకారం కాడు కట్టి కాడు మోసి స్థానిక పిట్టలవాడ వైకుంఠధామంలో మహిళ పార్థివ దేహానికి ఆమె కుమారునితో కుటుంబ సభ్యుల సమక్షంలో ఆమె చితికి అంతిమ సంస్కారం నిర్వహించారు. ఈ సందర్భంగా మృతురాలి భర్త అంకుష్ నిరుపేద కుటుంబం అయినా తమకు అండగా నిలిచి సహాయం చేశారని best friend help welfare society అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్కి, హ్యూమన్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు ఇంతకాబ్ ఆలంలకు ఈ సందర్భంగా వారు పాదాభివందనాలు తెలిపారు.
उसको लग जाएगा नहीं तो हाथ को। जर दुर्गा పక్క జరు, కొంచెం దుర్గా పక్క జరు. డీజిల్ కొట్టు, డీజిల్ కొట్టు.
ఈరోజు best friends help welfare society మరియు ఉమెన్ ఆర్గనైజేషన్ మరి వీళ్ళు ఒక 12 రోజుల ముందు ఆ అమ్మాయి చనిపోయింది అని వచ్చి మా దగ్గర వచ్చిండ్రు. వచ్చిన రోజు ఆమె బతికి ఉండడం వల్ల మేము వాళ్ళని రిమ్స్లో చేర్పించినాం. రిమ్స్లో చేర్పించిన తర్వాత ఆ ట్రీట్మెంట్ జరిగేటప్పుడు ఒక ఇయ్యాలటికి 6 రోజుల తర్వాత ఆమె చనిపోవడం జరిగింది. మరి అలాగే ఈరోజు వాళ్ళ అంత్యక్రియలు మేము మా సొసైటీ ద్వారా చేస్తున్నాం. Short and sweet.
చెర్లపల్లి.